అదో ఊరు. ఉందా అంటే ఉంది, దానికి పేరుందా అంటే అది ఉంది. కానీ అధికారిక రికార్డుల్లోకి మాత్రం రావటం లేదు. ఏదో ఓసారి సిబ్బంది తప్పిదం జరిగి ప్రస్తావనకు రావటం లేదంటే అది కాదు. అక్షరాల 18 ఏళ్ల కిందట ఏర్పడిన ఆ పల్లె ఇప్పటికీ ఏ పంచాయతీ పరిధిలోకి వస్తుందో వెల్లడి కావటం లేదు. ఆదిలాబాద్ జిల్లాలోని ఓ పల్లెవాసుల దయనీయ గాథపై ETV ప్రత్యేక కథనం.
ఇదిగో మూలన పడిన గ్రామ బోర్డును ఇలా ఎత్తినట్లే ఉంది ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం పరిధిలోకొచ్చే సుందర్ నగర్ గ్రామస్తుల దుస్థితి. ఊరు ఏర్పడకముందు 18 ఏళ్లు వెనక్కి వెళితే 2006లో ఇంద్రవెల్లి పంచాయతీ పరిధిలోని నిరుపేదలకు ఇళ్ల స్థలాల్ని ఏమాయికుంట గ్రామ పంచాయతీ శివార్లో 90 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసింది. కొత్తగా ఏర్పడిన ఆ పల్లె పేరును సుందర్ నగర్గా పెట్టుకున్నా ఇప్పటికీ ఏ గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తుందో తేరలేదు.
ప్రభుత్వం వారు 2006లో భూమి కొనుగోలు పథకం కింద ఈ హీరాపూర్ అంటే ఏమైకుంట శివారు సర్వే నంబర్ 48లో 4 ఎకరాలు 20 గుంటల భూమి కొనుగోలు చేసి మాకు ఇచ్చింది. ఇక్కడ వీకర్ సెక్షన్ వాళ్ళకు 90 మంది ఫ్యామిలీస్కు ఇక్కడ ఇచ్చి కూర్చోబెట్టడం జరిగింది. కానీ అప్పటి నుంచి మేము ఇటు ఇంద్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలోకి రాము, ఇటు ఏమైకుంట గ్రామ పంచాయతీ పరిధిలోకి రాము. ఎక్కడ పోయినా మాకు ఇబ్బంది అవుతుంది. కనీసం డెత్ సర్టిఫికేట్ క్లెయిమ్ చేసుకోవాలన్నా కానీ ఏమైకుంటలు అంటారు మా పరిధిలోకి రారని, ఇంద్రవెల్లి వాళ్ళు అంటారు మా పరిధిలోకి రారని. మేము కోరుకునేది ఒకటే, మాకు గ్రామానికి ఒక సొంత హాబిటేషన్ లేదా ఒక గుర్తింపు ఇచ్చినట్టయితే, లేదా సొంత గ్రామ పంచాయతీ చేసినా కానీ బాగుంటుంది. ఎందుకంటే మా దగ్గర 600 పాపులేషన్ ఉంది, మరి 400 ఓటర్ల వరకు ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఇబ్బంది అవుతుంది, కళ్యాణ లక్ష్మి దొరకడం లేదు. ప్రభుత్వం ఏ పథకాలు, రోడ్లు అయితే అధ్వానంగా ఉన్నాయి.
గత 18 సంవత్సరాలు అవుతుంది సార్ ఈ స్థలం. కాబట్టి దీనికి దారి లేదు, తోవలేదు. ఇందరివేలి గ్రామ పంచాయతీ ఇంతకు ముందుండే. మీరు మాకు ఓటు వేయలేదు, మీకు మేము ఎట్లా చోటు వేయాలని ఏమైకుంటా సర్పంచ్ గారు అంటున్నారు. కనుక దీనికి దారేది, త్రోవేది? గ్రామ పంచాయతీ పెడతారా కొత్తది, లేక ఏమైకుంటోడు తీసుకుంటాడా, భలే ఇద్దరు వెల్లోడు తీసుకుంటాడా, అది కావాలి. బాగా పరేషాన్ ఉన్నాం సార్. ఆధారం లేని బతుకు, ఆధారం లేని జీవితం, ఆధారం లేని జిందగీ.
ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులు ఇంద్రవెల్లి గ్రామ పంచాయతీ చెందిన వారైతే స్థలమేమో ఏమాయికుంట పరిధిలో ఉంది. ఫలితంగా సుందర్ నగర్ ఏ పంచాయతీ పరిధిలోకొస్తుందో ఇప్పటికీ స్పష్టత లేదు. 400 జనాభా కలిగి ఉన్న కనీస వసతులకు నోచుకోవటం లేదు. ప్రజల దయనీయ పరిస్థితిని చూసి గతంలో ఓ కలెక్టర్ గ్రామానికి పంచాయతీ ప్రస్తావన లేకుండానే విద్యుత్ సౌకర్యం కల్పించగా ఉట్నూరు ఐటీడీఏ 2 బోర్లు వేయించింది. అక్కడ ఓ అంగన్వాడీ భవనం తప్పితే ఊర్లో అంతర్గత రోడ్లు, మురికి కాలువలు లేవు. నిరుపేదలకు పక్కా ఇళ్ల ఊసే లేదు. చివరికి జనన మరణ ధృవీకరణ పత్రాల కోసం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందనే ఆవేదన బాధితుల్లో వ్యక్తమవుతోంది.
ఓట్లు ఎక్కడ ఇంద్రవెల్లి గ్రామ పంచాయతీలో అడుగుతున్నారు, కానీ బెనిఫిట్స్కి వెళ్తే మాత్రం ఇది ఇక్కడ కాదు ఏమైకుంటకి వెళ్ళమంటారు. 4 సంవత్సరాల క్రితం మా నాన్న చనిపోయిండు. నాన్న చనిపోతే మేము ఇంద్రవెల్లి గ్రామ పంచాయతీ నుండి డెత్ సర్టిఫికెట్ ఇచ్చారు సార్. 8 నెలల క్రితం మా అమ్మ చనిపోయింది, కానీ మా అమ్మకు మాత్రము ఏమైకుంటకి వెళ్తే ఇంద్రవెల్లికి వెళ్ళమన్నారు, ఇంద్రవెల్లికి వెళ్తే ఏమైకుంటకి వెళ్ళమన్నారు. ప్రజెంట్ అయితే 8 నెలల నుండి మా అమ్మకు డెత్ సర్టిఫికెట్ కూడా ఇవ్వలేదు. అటు ఓటే అటేసినాం కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఏమైకుంట గ్రామ పంచాయతీ వాళ్ళు అక్కడ నుండే తీసుకోమంటారు. వీళ్ళు ఏమంటారు, మీరు అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నారు, బెనిఫిట్స్ మాత్రం మాకు ఎట్లాంటివి లేదు.
రెసిడెన్సీ అడిగితే మాత్రం నాకు ఇబ్బంది అవుతుండే, ఇప్పటిదాకా అడగలే. కానీ అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా ఉన్నది కాబట్టి మాకు ఏదో ఒక గ్రామ పంచాయతీ లేకుంటే స్పెషల్గా మాది మాకు గ్రామ పంచాయతీ చేయాల్సిందిగా కోరుతున్నాం మేము.
బురదలో నడుసుడు, పెద్ద పెద్ద పాములు, గుడిసెలు కూలిపోతున్నాయి. వీటిని మేగుడు మెత్తుకునుడు ఉండు. ఈడ అడిగినోడే లేడు. ఓటేయమని అచ్చుడు, ఇచ్చినోనికేమి ఇస్తారు, ఇయ్యనోనికేమేమి లేదు. ఎటు కాకుండా చేస్తున్నారు. ఇక మేము ఎన్నున్నట్టు మాకు దారితో వదులు పెట్టాలా మీరే.
పంచాయతీ గుర్తింపు అనేది ప్రభుత్వ నిబంధనలకు లోబడి చేయాల్సిన ప్రక్రియ అనే మాట అధికార వర్గాల నుంచి వినిపిస్తోంది.
రెవెన్యూ రికార్డ్ ప్రకారము ఎంఐ కుంటలో ఉంది. వాస్తవంగా రెసిడెన్సీ ఆధార్ కార్డులో మొత్తం కూడా ఈ మన ఇంద్రవెల్లి లోపల చుట్టు ప్రాంతాలలో అక్కడక్కడ జీపీలో ఉన్నారు. వాళ్ళ ఆధార్ కార్డు అప్డేట్ కావాలి, అక్కడ హౌస్ నెంబర్ ఉండాలి. కాకపోతే వీళ్ళకి ఏమైనా ఎలాట్ చేసిన గిట్ట వీళ్ళ దగ్గర ఉంటే ఆ రెవెన్యూ రికార్డ్ ప్రకారం వీళ్ళ దగ్గర ఎవరైనా చేసి వీళ్ళకు ల్యాండ్స్ ఇచ్చినది ప్రూఫ్ ఎవిడెన్సెస్ ఉంటే అది ఎంఐ కుంటలో తీసుకుంటారు. అయితే ఇప్పుడు మనకు ఈ ఓటరు అనేది ఎక్కడి నుంచి అయినా ఉండొచ్చు, దానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు.
ఊరు పేరు చూస్తే సుందర్ నగరు, క్షేత్రస్థాయిలో పరిస్థితిని చూస్తే అత్యంత దారుణం. ప్రగతిని చూస్తే ఒక్కడుగు ముందుకు, రెండడుగులు వెనక్కి. 2 దశాబ్దాలుగా ఈ గ్రామం ఎదుర్కొంటున్న దుస్థితి ఇది. అయినా నేతలు పట్టించుకోరు, అధికారులు గుర్తించరు. గాలిలో దీపంలా మారిన ఈ గ్రామం ఎప్పుడు లెక్కల్లోకి వస్తుందో వేచి చూడాల్సిందే. ఇంద్రవెల్లి మండలం సుందర్ నగర్ నుంచి కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.